నమస్తే. ఎందరో మహానుభావులు అందరికీ నా వందనాలు. యూట్యూబ్ ఛానల్ స్వాగతం, సుస్వాగతం. మరి మన ఊరు మన ముచ్చట్లు చూస్తున్న వీక్షకులకు, ఎందరో మహానుభావులు యూట్యూబ్ ఛానల్ చూస్తున్న వీక్షకులకు, మరి ముఖ పుస్తకం వేదిక పైన చూస్తున్న వీక్షకులకు, అదేవిధంగా వాట్సాప్ సమూహంలో చూస్తున్న వీక్షకులకు అందరికీ కూడా సంక్రాంతి, మకర సంక్రాంతి శుభాకాంక్షలు. మరి నేను మొన్న నుంచి కూడా మీకు మన ఊరు ముచ్చట్లో ఎలాంటి మరి శుభాకాంక్షలు తెలపలేదు. దానికి కారణము మనకు ఒక బ్యానరు కొట్టించుకున్న తర్వాత మీతో మరి ముచ్చటించాలనే ఆలోచనతోటి మరి ఒక బ్యానర్ సంసిద్ధం చేసుకుని మనం చూస్తూ ఉన్నాం. మన వెనకాల ఉన్నది అయితే మనకు సెల్ఫీ వీడియో తీసుకోవడం వల్ల మరి పైన ఉన్న దేశం కోసం ధర్మం కోసం అనే బ్యానరు ఉల్టా పల్టా వచ్చింది. మరి ఇలా ఉల్టా పల్టా రాకుండా సెల్ఫీ వీడియోలో మంచిగా రావాలంటే ఏం చేయాలో వీక్షకులు కొంచెం సలహా ఇస్తే బాగుంటుంది. మనకున్న సౌకర్యము ఉంటే కనుక నేను సెల్ఫీ వీడియో తీసుకోవాలనుకున్నా, కాకపోతే బ్యానర్ కొట్టించాను, కొట్టియలేదు, కొట్టించారు ఒక దాత. ఆ దాత పేరు మరొక వీడియోలో చెప్తాను. మనం చూస్తూ ఉన్నాం, నా వెనకాల ఉన్నది ఎందరో మహానుభావులు దేశం కోసం, ధర్మం కోసం, దేశం కోసం. ముందుగా మరి ధర్మం కోసం పనిచేసిన వాళ్ళు ఎవరు, వాళ్ళ ఫోటోలు ఏంది నేను సెలెక్షన్ చేసుకోవడం జరిగింది. మనం చూస్తూ ఉన్నాము ఎందరో మహానుభావులు యూట్యూబ్ ఛానల్ ఒక లోగో, వ్యాస మహర్షి, గణేశుడు, విఘ్నేశ్వరుడు. మరి <clears throat> నేనైతే చాలామంది ఎందరో మహానుభావులు మహాత్ములు ఉన్నప్పటికీ మరి నేనైతే కొంతమందిని తీసుకోవడం జరిగింది. మరి అంతమందిని తీసుకోలేకపోతాం కనుక నాకు మనసుకు టకాటకా వచ్చిన పేర్లను అయితే నేను తీసుకోవడం జరిగింది. వారిని మీకు పరిచయం చేసే ప్రయత్నం చేస్తాను. మరి ముందుగా పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి ఫోటో తీసుకోవడం జరిగింది ధర్మం కోసం. వారితో పాటు ఇక్కడ ఆదిశంకరాచార్యులను కూడా తీసుకోవడం జరిగింది. వారితో పాటు ఇక్కడ చూసుకున్నట్టయితే మరి <clears throat> రామానుజాచార్యులను కూడా తీసుకోవడం జరిగింది. మరి మధ్యలో చూసుకున్నట్టయితే ఛత్రపతి శివాజీ గారిని తీసుకోవడం జరిగింది. మరి ఇక్కడ తీసుకున్నట్టయితే సంత్ సేవాలాల్ గారిని కూడా తీసుకోవడం జరిగింది. ఇక్కడ చూసుకున్నట్టయితే మరి యోగి వేమన గారిని కూడా మనము సేకరించడం జరిగింది. వీరందరితో పాటు ఇక్కడ చూసుకున్నట్టయితే మరి మనం చూస్తూ ఉన్నాము, మరి స్వామి వివేకానందని కూడా 5 మందిని ధర్మం కోసం అయితే నేను తీసుకోవడం జరిగింది. మరి ఇక్కడైతే ధర్మం కోసం వీరిని తీసుకోవడం జరిగింది. మరొక వీడియోలో దేశం కోసం పనిచేసిన వాళ్ళని కూడా మీకు అందించే ప్రయత్నం చేస్తాను. వీడియోలు చిన్నగా, సరే వీడియో చిన్నగా ఉంది కనుక మరి ధర్మం కోసం పనిచేసిన వాళ్ళని కూడా ఎక్కువ వీడియోలు అయితే కనుక అందులోనే మీకు చూపించే ప్రయత్నం చేస్తాను. మనం చూస్తూ ఉన్నాము. మరి ముందుగా దేశం కోసం, అది ధర్మం కోసము, ఇక దేశం కోసము భారతమాత ఫోటో తీసుకోవడం జరిగింది. మరి ఇక్కడ <clears throat> చూస్తూ ఉన్నామండి. మరి అయితే మనము భారతమాత ఫోటో తీసుకోవడం జరిగింది. అదేవిధంగా ఇక్కడ భగత్ సింగ్ ఫోటో కూడా తీసుకోవడం జరిగింది. మరి అదేవిధంగా రాణి రుద్రమదేవి మరి చంటి పాపను భుజాన్ని వేసుకొని యుద్ధం చేస్తున్న తీరును కూడా మనం తీసుకోవడం జరిగింది. ఇక్కడ మరి సర్దార్ వల్లభాయ్ పటేల్ కూడా తీసుకోవడం జరిగింది. మరి బాలా గంగాధర్ తిలక్ను కూడా మరి తీసుకోవడం జరిగింది. అదేవిధంగా మరి ఉధమ్ సింగ్ ఫోటో కూడా తీసుకోవడం జరిగింది. ఇక్కడ చూసుకున్నట్లయితే ఆంధ్రుల అన్నపూర్ణ, మరి మాతృమూర్తి, ఎందరికో అన్నంతో ఆకలితో అలమటించిన అన్నం పెట్టిన అన్నపూర్ణ, సాక్షాత్తు అన్నపూర్ణ దేవిగా ప్రసిద్ధికెక్కిన డొక్కా సీతమ్మ గారి ఫోటో కూడా మనం తీసుకోవడం జరిగింది. మరి అటు ధర్మం కోసం, ఇటు దేశం కోసం మరి వీరి ఫోటోలను చాలామంది ఉన్నారు. కానీ అందరి ఫోటోలు తీసుకోవడం సాధ్యం కాదు కనుక నేను నాకు అంటే ఆ ప్రింటింగ్ ప్రెస్‌లో అందుబాటులో ఉన్న ఫోటోలు, నా మనసులో ఉన్న ఫోటోలు మరి లభ్యమైనంత వరకు తీసుకోవడం జరిగింది. 3, 3, 6, 7, 3, 3, 6, 7, 7 మొత్తం 14 మంది ఫోటోలు అయితే సేకరించడం జరిగింది. మరి ఒక్కొక్కరి చరిత్ర ఒక్కొక్క రోజు అయితే నేను చెప్పే ప్రయత్నం చేస్తాను. ఈరోజు అయితే మరి ధర్మం కోసం, దేశం కోసం అయితే ఒక బ్యానర్ అయితే మనం పెట్టుకోవడం జరిగింది. వెనకాల మరి అవి అన్నీ ఉల్టా పడుతున్నాయి. మరి ఇక మనకున్న సౌకర్యాలు ఇలాంటివి కనుక ఉల్టా పడకుండా ఉండాలంటే బ్యానర్లో మార్పులు చేయాలా, మరి ఇంకే విధంగా చేయాలో మరి వ్యాఖ్యల పెట్టెలో మీ అమూల్యమైన వ్యాఖ్యలు తెలియజేస్తారని కోరుకుంటున్నాను. జై శ్రీరామ్, జై హింద్. దేశం కోసం, ధర్మం కోసం మీ ఏడుకొండలు. ఓం నమః శివాయ.